కార్తీక పురాణం ముప్పైవ అధ్యాయము కార్తీక వ్రత మహిమ్నా ఫలశ్రుతి. ప్రసాద్ భరద్వాజ. నైమిశారణ్య ఆశ్రమములో శౌనకాది మహామునులకందరకు సూత మహాముని తెలియజేసిన Vishnu మహిమను, Vishnu భక్తుల చరిత్రములను విని ఆనందించి వేయినోళ్ల కొనియాడిరి. శౌనకాది మునులకు ఇంకను సంశయములు తీరనందున సూతునిగాంచి, ఓ ముని తిలకమా, కలియుగమందు ప్రజలు అరిషడ్వర్గములకు దాసులై అత్యాచారపరులై జీవించుచు సంసార సాగరము తరింపలేకున్నారు. అటువంటివారు సులభముగా ఆచరించు తరుణోపాయమేదైనా కలదా? ధర్మములన్నింటిలో మోక్ష సాధనకుపకరించు ఉత్తమ ధర్మమేది? దేవతలందరిలోనూ ముక్తినోసంగు ఉత్తమ దైవమెవరు? మానవుని ఆవరించియున్న అజ్ఞానమును రూపు మాపి పుణ్యఫలమిచ్చు కార్యమేది? ప్రతిక్షణము మృత్యువు వెంబడించుచున్న మానవులకు సులభముగా మోక్షము పొందగల ఉపాయమేమి? హరినామస్మరణ సర్వదా చేయుచున్న మేము ఈ సంశయములతో నున్నాము. కాన దీనిని వివరించి తెలియజేయు మని కోరిరి. అంత సూతుడా ప్రశ్న నాలకించి, ఓ మునులారా, మీకు కలిగిన సంశయములు తెలుసుకొనవలసినవి. కలియుగమందలి మానవులు మందబుద్ధులు. క్షణిక సుఖములతో నిండిన సంసార సాగరమును దాటుటకు మీరడిగిన ప్రశ్నలు మోక్ష సాధనము కాగలవు. కార్తీక వ్రతము శ్రీమన్నారాయణనకు ప్రీతికరమైన వ్రతము. ఇది అన్ని వ్రతముల కంటే ఘనమైనదని శ్రీహరి వరించియున్నాడు. ఆ వ్రతమహిమ వర్ణించుటకు నాకు శక్తి చాలదు. అంతియే కాదు, సృష్టికర్తయగు ఆ బ్రహ్మదేవునికి కూడా శక్యము కాదు. అయినను సూక్ష్మముగా వివరించెదను. కార్తీక మాసమందు ఆచరించవలసిన పద్ధతులను జెప్పుచున్నాను. శ్రద్ధగా ఆలకింపుడు. కార్తీక మాసమున సూర్యభగవానుడు తులారాశి యందున్నప్పుడు శ్రీహరి ప్రీతి కొరకు మనకు ముక్తి కలుగుటకు తప్పనిసరిగా నదీ స్నానము చేయవలెను. దేవాలయానికి వెళ్ళి హరిహరాదులను పూజింపవలెను. తనకున్న దానితో కొంచెమైనా దీపదానం చేయవలెను. ఈ నెల రోజులు విధవ వండిన పదార్థములు తినకూడదు. రాత్రులో Vishnu ఆలయమునగాని శివాలయమునగాని ఆవునేతితో దీపారాధన చేయవలెను. ప్రతిదినము సాయంకాలము పురాణ పఠనము చేయవలెను. ఈ విధముగా చేసిన సకల పాపముల నుండి విముక్తులై సర్వసౌఖ్యములు అనుభవింతురు. సూర్యుడు తులారాశియందున్న నెల రోజులు ఈ విధముగా ఆచరించువారు జీవన్ముక్తులగుదరు. ఇత్యు ఆచరించుటకు శక్తి ఉండి కూడా ఆచరించకగాని, లేక ఆచరించువారలను ఎగతాళి చేసినగాని, వారికి ధన సహాయము చేయువారికి అడ్డుపడిన వారును మందు అనేక కష్టముల పాలగుటయేగాక వారి జన్మాంతర మందు నరకములో యమకింకరుల చేత నానా హింసల పాలు కాగలరు. అంతియేగాక అట్టివారు నూరు జన్మల వరకు చండాలాది హీన జన్మలెత్తుదరు. కార్తీక మాసములో కావేరి నదిలోగాని, గంగా నదిలోగాని, అఖండ గౌతమి నదిలోగాని స్నానమాచరించి ముందు చెప్పిన విధముగా నిష్ఠతో ఆచరించినను ఇహమందు సర్వసుఖములను అనుభవించుటయేగాక జన్మాంతరమున వైకుంఠవాసులగుదరు.
సంవత్సరములో వచ్చు అన్ని మాసముల కన్నా కార్తీక మాసము ఉత్తమోత్తమమైనది, అధిక ఫలదాయకమైనది, హరిహరాదులకు ప్రీతికరమైనది. కనుక కార్తీక మాస వ్రతము వలన జన్మజన్మల నుండి వారలకున్న సకల పాపములు హరించి మరుజన్మలేక వైకుంఠమందదలరు. పుణ్యాత్ములకు మాత్రమే ఈ వ్రతమాచరించవలెననేది కోరిక పుత్తి దుష్టులకు, దుర్మార్గులకు, పాపాత్ములకు కార్తీక మాసమన్న కార్తీక వ్రతమన్న అసహ్యము కలుగును. కాన ప్రతి మానవుడు ఈ పరమ సత్యమును గ్రహించి ఎటువంటి పుణ్యమును చేతులారా విడువక ఆచరించవలెను. ఇతుల నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు అయినను తమ శక్తి కొలది వ్రతమాచరించి పురాణ శ్రవణము చేసి జాగరణము ఉంది మరునాడు ఒక బ్రాహ్మణునకు భోజనమిడినచో నెల రోజులు చేసిన ఫలముతో సమాన ఫలము కలుగును. ఈ మాసములో ధనము, ధాన్యము, బంగారము, గృహము, కన్యాదానములు చేసినచో ఎప్పటికినీ తరగని పుణ్యము లభించును. ఈయనే ఆ రోజులు ధనవంతుడైనను బీదవాడైనను మరెవరైనను సరే శ్రీహరినామ స్మరణ చేయుచు పురాణములు వింటూ పుణ్యతీర్థములను సేవిస్తూ దానధర్మములు చేయుచున్న ఎడల వారికి పుణ్యలోకం మగ్గును. ఈ కథను చదివిన వారికిని వినిన వారికిని శ్రీమన్నారాయణుడు సకలేశ్వర్యములు ఇచ్చి వైకుంఠ ప్రాప్తి కలుగచేయును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి త్రింశోధ్యాయము ముప్పదవ ఆఖరి రోజు పారాయణము సమాప్తము. కార్తీక మాసం ముప్పైవ రోజు పూజించవలసిన దైవం, చేయవలసిన మంత్రం, దానం, నైవేద్యం. ప్రసాద్ భరద్వాజ. నిషిద్ధములు: పగటి ఆహారం, ఉసిరి. దానములు: నువ్వులు, తర్పణలు, ఉసిరి. పూజించాల్సిన దైవము సర్వదేవతలు, పితృదేవతలు. జపించాల్సిన మంత్రము ఓం అమృతాయ స్వాహ మమ సమస్త పితృదేవతాభ్యో నమః.